దేశానికి రైతులు సైనికులు ఎంత అవసరమో కార్మికులు అవసరం అంతే అని, కానీ కార్మికులకు సరైన గుర్తింపు లేదని, వారి సంక్షేమంపై శ్రద్ధ లేదని Rajiv National Trade Union Congress R N T U C వ్యవస్థాపక అధ్యక్షుడు కోలా ప్రసాద్ శర్మ ఆవేదన వ్యక్తం చేశారు.
The Rajahmundry press club లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ యూనియన్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా తూరాల శ్రీనివాస్ యాదవ్ని నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు. అనంతరం కోలా ప్రసాద్ వర్మ మాట్లాడుతూ స్థానికంగా ఈ జిల్లాలో ఎన్నో పరిశ్రమలు ఉన్నాయని, వాటిలో పనిచేసే కార్మికులకు ఎన్నో సమస్యలు ఉన్నాయని, వారందరికీ శ్రీనివాస్ యాదవ్ న్యాయం చేయగలడనే నమ్మకంతో జిల్లా అధ్యక్షుడిగా నియమించామన్నారు. శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ త్వరలో జిల్లా కమిటీని నియమించి కార్మికుల సమస్యలపై పోరాటం చేస్తామన్నారు. Rajiv National Trade Union Congress ప్రధాన కార్యదర్శి వల్లూరి రామ్మోహన్, నగర అధ్యక్షుడు ములపర్తి అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తాను. అలాగే కూర్చొని మాట్లాడిన ఇక్కడ నలుకుర్తి రాజు గారు, వీరు స్టేట్ ఆర్ఎన్టీయు సరిపోలేదు కాబట్టి తర్వాత వచ్చి ఈ రాజమండ్రి సోదరులు మేము ప్రయాణం చేసిన వ్యక్తులుగా అయినా సరే ఒక కార్మికుడు అన్నప్పుడు లేకపోతే R N T U C Rajiv National Trade Union Congress వీరి దీనికి సోదరుడు మా సోదరుడు తోర్ల శ్రీనివాస్ యాదవ్ గారిని నియామకం చేస్తున్నాం చేసాం. ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ మీకు సోదరుడు మీకు అందజేస్తారు. రాజమండ్రి నగరానికి ములపర్తి అశోక్ కుమార్ నియామకం కూడా జరిగింది. వారికి కూడా త్వరలో మెయిల్ పెట్టి పంపిస్తాం ఆర్డర్స్. ఈ కార్మికుడికి కార్మికుడి చట్టాలు, కార్మికులు ఉన్నటువంటి అవగాహన పూర్తిగా కార్మికుడికి తెలియదు లేదు పాపం. దానికి కారణం వచ్చామా, పని చేసుకున్నామా, పోయామా అన్న తప్పించి ఇతర ఇతర విషయాలు తెలియదు. వాళ్ళు సరైన మార్గంలో పెట్టాలి అంటే కనుక కార్మిక సంఘం కావాలి. కార్మిక సంఘం కావాలి అంటే కనుక వాళ్ళకున్నటువంటి నష్టాలు ఏ విధంగా చేకూర్చుకోవాలి, ఏ విధంగా దాన్ని సాధించుకోవాలంటే కార్మిక చట్టాలు తెలుసుకోవాలంటే దానికి ఒక నాయకుడు కావాలి. అందుకే శ్రీనివాస్ యాదవ్ గారు దీన్ని కరెక్ట్ అయిన వ్యక్తిగా నేను గుర్తించుకున్నాను.
జిల్లా అధ్యక్షులుగా నన్ను నియమించిన కోలా ప్రసాద్ వర్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా జాతీయ స్థాయిలో ఈ కార్మిక సంఘాన్ని నియమించడం జరిగింది. దీనికి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా నన్ను, రాజమండ్రి నగర అర్బన్ అధ్యక్షులుగా ములపర్తి అశోక్ కుమార్ని నియమించారు. ఆయన సూచనల మేరకు కార్మికుల యొక్క కష్ట నష్టాల గురించి వాళ్ళ యొక్క పోరాటాలు చేస్తూ కార్మికులకు న్యాయం చేసే విషయంలో మేము ముందుకెళ్తామని. నేషనల్ అధ్యక్షుడైన కోల
ప్రసాద్ వర్మ గారు ఈరోజు నన్ను నగర అధ్యక్షుడిగా అర్బన్గా నన్ను నియమించడం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది.
ఇదే కాపీ అశోక్ గారికి ఇచ్చేయడమే, దూరం నుంచి కనపడదు కదండి.
అలాగే కార్మికుల పట్ల కొంత అవగాహన ఉంది నాకు.
నీ ఇష్టం, ఇంకోటి ఏదో ఇచ్చేద్దాం, ఇంకోటి ఉంది.
ఈ అవగాహనతోనే నేను ప్రసాద్ గారి ఆదేశాల మేరకు నేను ఆర్ఎన్టీయూసీ అనుబంధ సంస్థలో ఉన్నాను.
ఎంత లైక్ చేయి.
దాని నిమిత్తం నేను ఏ విధమైన ఆ, కమిటీలు వేసి ముందుకెళ్ళాలనేది త్వరలో నిర్ణయించు.